నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. తిరుమల తిరుపతి దేవస్థానంలోని పరకామణిలో డాలర్ల దొంగతనం జరిగిందని, ఆ డాలర్లన్నీ కూడా గుమస్తాగా పనిచేస్తున్న రవికుమార్ అనే వ్యక్తి దొంగిలించి బయటకు తీసుకువెళ్ళి డాలర్లతోటి విలువైన ఆస్తులు కొనుగోలు చేసినట్టుగా తిరుమల తిరుపతి దేవస్థానంలోని అప్పటి అధికారులు అలాగే అప్పటి పెద్దలు గుర్తించారు. అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని పెద్దలు కొంతమంది తిరుమల తిరుపతి దేవస్థానంలో అజమాయిషీ చేశారు కదా, ఆ పెద్దలు గుర్తించినట్టుగా, అలాగే వాళ్ళు రవికుమార్ ఏవైతే ఆస్తులు కొన్నాడో వాటన్నిటినీ కూడా లోక్ అదాలత్లో రాజీ చేయించి, కేసు పెట్టినా కానీ దాన్ని లోక్ అదాలత్లో రాజీ చేయించి ఆ ఆస్తుల్ని కొద్దిపాటి ఆస్తులు మాత్రమే టీటీడీకి రాయించి ఎక్కువ ఆస్తులు, విలువైన ఆస్తులు వాళ్ళ పేర్ల మీదకి రాయించుకుని ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు అని చెప్పేసి ఒక ఆరోపణ అయితే భారీ ఆరోపణ ఉంది. మరి ఈ ఆరోపణకి సంబంధించి కేసు కూడా నడుస్తున్న టైంలో ఆ కేసులోని కీలక సాక్షి పోలీసు అధికారి Satish Kumar ఇప్పుడు ఆకస్మికంగా అనుమానాస్పదంగా ఘోరంగా మృతి చెందారు. సో అయితే ఈ మృతి చూస్తున్నప్పుడు నాకు ఒక సినిమా గుర్తొస్తుంది, త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వం వహించిన జల్సా సినిమా. ఆ సినిమాలో కూడా అంతే, ఒక భారీ దొంగతనం ప్లాన్ చేస్తాడు సోనూ సూద్. ఆ దొంగతనంలో ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళు కొంతమంది ఇన్వాల్వ్ అవుతారు. ఆ ఇన్వాల్వ్ అయిన వాళ్ళు కూడా ఒక్కొక్కళ్ళు ఎలిమినేట్ అయిపోతూ ఉంటారు. సాక్షులు, కీలక సాక్షులు ఎక్కడికక్కడ ఎలిమినేట్ అయిపోతూ ఉంటారు. సో ఇప్పుడు ఈ కేసులో కూడా అలాగే జరుగుతుంది. అందుకని నేను టైటిల్ కూడా ఎలా పెట్టానంటే, పరకామణిలో కీలక సాక్షి సతీష్ హ*త్య, త్రివిక్రమ్ ప్లాన్ అమలు, అప్పట్లో పరిటాల రవి, మొన్న వివేక బాబాయ్ వివేక హత్య అని చెప్పేసి పెట్టుకొచ్చాను. సో ఎందుకు లింకప్ చేశావు? సో పరకామణి కేసుకి లేకపోతే త్రివిక్రమ్ శ్రీనివాస్ సినిమాకి లింకప్ చేశావంటే ఓకే, అసలు ఎప్పుడో జరిగిన పరిటాల రవి హత్య కేసు, మొన్న ఆ మధ్య జరిగిన అంటే రెండు వేల పంతొమ్మిది సరిగ్గా ఆరేడేళ్ళు అవుతోంది, ఆరేడేళ్ల క్రితం జరిగిన వివేక హత్య కేసుకి వీటికి లింక్ ఏంటి అని చెప్పేసి మీరు అడిగితే ఖచ్చితంగా ఆన్సర్ చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో చూడండి, ఇక్కడ పరకామణి హత్య కేసు కనుక మనం చూస్తే ఇక్కడ ఈ వ్యక్తి ఎవరైతే Satish Kumar అనే వ్యక్తి ఉన్నాడో sub inspector of police Chittoor అని చెప్పేసి కూడా ఇక్కడ ఉంది, why Satish Kumar మనం ఇక్కడ చూస్తున్నాం. అత్యంత దారుణంగా రైల్వే ట్రాక్ పక్కన మృతుడిగా పడి ఉన్నాడు, అతని దేహం మృతదేహం పడి ఉంది. సో ఇక్కడ చూసుకుంటే ఇది హత్య ఆత్మహత్య అని చెప్పేసి కొంత సందిగ్ధత మొదట్లో నెలకొంది. కానీ ఇప్పుడు దీన్ని తీవ్రమైన హత్యగానే కొంతమంది పరిగణిస్తున్నారు. ఎందుకంటే అతని తల వెనుక గొడ్డలి పోటు కూడా ఏదో ఉంది అని చెప్పేసి ఇప్పుడు న్యూస్ వస్తున్నాయి. సో గొడ్డలి పోటు అనగానే ఈ పోటు ఎవరిదై ఉంటుందా మీరే ఆలోచించుకోవచ్చు, దీని వెనక ఎవరున్నారో మీరే ఆలోచించుకోవచ్చు అని అటు కూటమిలోని కొంతమంది కీలక నేతలు ఆరోపిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు కూటమి సర్కారే అధికారంలో ఉంది, పైగా తిరుమల తిరుపతి దేవస్థానంలోని పరకామణి కేసును కూడా కూటమి సర్కారే డీల్ చేస్తుంది. కాబట్టి వీళ్ళంతా కూడా కొంతమందిని అనుమానిస్తున్నారు. ఆ కొంతమంది ఎవరై ఉంటారో మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి.
సో ఇకపోతే ఇప్పుడు ఈ కేసులో, పరకామణి కేసులో కీలక సాక్షి అంతర్ధానం అయిపోవడం అనేది పెద్ద సంచలనాలకి దారితీస్తుంది. ఒకప్పుడైతే పట్టుకోవడం కష్టమేమో, ఎప్పుడో పరిటాల రవి హత్య టైంలో, బాబాయి హత్య టైంలో పట్టుకోవడం కష్టమేమో, కానీ ఇప్పుడు పట్టుకోవడం చాలా తేలిక. అంటే బాబాయి హత్య కేసులో కూడా కీలక సాక్షుల్ని పట్టుకుంటున్నారనుకోండి, గూగుల్ టేక్అవుట్స్ ఇవన్నీ తీసుకున్నారు, కీలక ఆధారాలు సేకరించే పనిలో ఉన్నారు. అలాగే ఈ బాబాయి హత్య వెనుక ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళను కూడా ఈడ్చుకెళ్ళి జైల్లో వేసే పనిలోనే పోలీసులు ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. సునీత కూడా అందుకోసమే పోరాడుతుంది. సో అయితే ఇప్పుడు టెక్నాలజీ ఇంత వేగంగా ఉన్న టైంలో ఈ కీలక సాక్షి సతీష్ మర్డర్ కేసుని ఇన్వెస్టిగేట్ చేయటం అనేది పోలీసులకు పెద్ద సమస్య కాదు అన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే సతీష్ ఎప్పుడూ కూడా ఈ మధ్య కాలంలో తన స్నేహితుడు రామాంజనేయులు అనే వ్యక్తితోటి కొన్ని కీలకమైన మాటలు చెప్పారట. అతను ఏమంటున్నాడంటే, పై అధికారుల నుంచి ఒత్తిడి ఉందని చెప్పేవాడు, సతీష్ సూసైడ్ చేసుకునే వ్యక్తి మాత్రం కాదు, పరకామణి కేసు వల్లే సతీష్ ప్రాణం పోయింది, తనకు ప్రాణహాని ఉందని తరచూ చెప్పేవాడు అని చెప్పేసి తన ప్రాణ స్నేహితుడు రామాంజనేయులు మీడియా ముఖంగా తెలియజేస్తున్నాడు. అంటే ఇది ఖచ్చితంగా అనుమానాస్పద మృతే, దీని వెనుక ఎవరో ఉన్నారు, పరకామణి కేసు వల్లనే సతీష్ చనిపోయాడు అని చెప్పేసి అతగాడు చెప్తున్నాడు. సో ఇక కాసేపు పరకామణిని పరకామణి కేసుని కాస్త పక్కకు జరిపితే, ఎందుకంటే కీలకమైన ఆధారాలు మనకేమి ఇంకా దొరకలేదు కదా, మీడియా ముఖంగా ఏమీ బయటకు రాలేదు పలానా వాళ్ళు చంపేశారని చెప్పేసి. కాబట్టి ఈ కీలకమైన సాక్షులు లేచిపోతున్నారు దీంట్లో అనేది మాత్రం యథార్థం. కాబట్టి దీనికి లింకప్ చేసి మనం కొన్ని మాట్లాడుకున్నాం కదా, వాటి గురించి చూద్దాం. ఫస్ట్ మనం పరిటాల రవి హత్య దగ్గరికి వెళదాం. పరిటాల రవి అత్యంత దారుణంగా హత్య చేయబడ్డాడు. ఈ హత్య కేసులో మొదట్లో సిబిఐ పొందుపరిచిన ఛార్జ్షీట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు కూడా ఉంది. అయితే చిత్రమైన విషయం ఏంటంటే రెండు వేల నాలుగు తర్వాత జరిగింది కదా ఈ పరిటాల రవి హత్య. అప్పట్లో అధికారంలో ఉన్నది వైఎస్ రాజశేఖర రెడ్డి. అప్పట్లో చాలామంది పొలిటికల్ వర్గాల్లో టాక్ ఏంటంటే వైఎస్ రాజశేఖర రెడ్డి కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ, రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఉండటం వల్ల తన పలుకుబడి, పేరు, పరపతి అంతా ఉపయోగించి సిబిఐ ఛార్జ్ షీట్లో జగన్మోహన్ రెడ్డి పేరుని తీసేసేలాగా చేసుకున్నారు అని చెప్పేసి అప్పట్లో వాదన. సో ఏది ఏమైనా కానీ జగన్మోహన్ రెడ్డి అయితే దాంట్లోంచి బయటపడినా ముప్పు మాత్రం ఇంకా పొంచి ఉంది అని చెప్పేసి అప్పట్లో అనుకునేవాళ్ళు. ఆ ముప్పు కూడా లేకుండా తర్వాత తొలగిపోయింది అని చెప్పేసి కొంతమంది చెప్పేవాళ్ళు. ఎలా తొలగిపోయింది అనేది కూడా చెప్పాలి కదా. సో ఈ పరిటాల రవి హత్య కేసులో కీలకమైన వ్యక్తి మొద్దు శ్రీను. ఇతను మొద్దు శ్రీను అంటే ఇతను ఇతను పరిటాల రవిని హత్య చేసిన తర్వాత కనిపించకుండా పారిపోయాడు, పరారీలో ఉన్నాడు. కానీ హైదరాబాద్లోని ఒక ప్రాంతంలో బాంబు పేలింది అనే ఒక న్యూస్ వచ్చింది. ఆ న్యూస్ వచ్చినప్పుడు మీడియా వాళ్ళంతా కూడా అక్కడికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఈనాడు ఈనాడు న్యూస్ ఛానల్కి అలాగే వార్తాపత్రికకి సంబంధించిన ఒక విలేకరి ఒక వ్యక్తిని చూశాడు. అతనికి అనుమానంగా అనిపించి ఫోటోలు తీసి పోలీసులకి ఇస్తే అతనే మొద్దు శ్రీను, పరిటాల రవి కేసులో, పరిటాల రవి హత్య కేసులో కీలకమైన వ్యక్తి మొద్దు శ్రీను అతడే అని చెప్పేసి తేలింది. అతన్ని తీసుకెళ్లి జైల్లో పెట్టారు. మరి ఇంతటి నొటోరియస్ క్రిమినల్ పరిటాల రవి లాంటి కీలకమైన వ్యక్తి, తెలుగుదేశం పార్టీలో మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి హత్య కేసులో కీలకమైన వ్యక్తి అంటే అతన్ని హత్య చేసిన వ్యక్తిగా మొద్దు శ్రీను ఉంటే అతన్ని అతన్ని జైల్లో పెట్టినప్పుడు అతని బ్యారక్లోకి వేరే వ్యక్తిని పంపించవచ్చా? ఎలా పంపిస్తారు? అప్పటి పోలీసులు మరి సమాధానం చెప్పాలి. మరి ఏం చెప్పారనేది కూడా మనం రీసెర్చ్ చేసుకోవాల్సి ఉంటుందిలేండి. సో ఇప్పుడు ఇప్పుడు జరిగిన హత్య కేసు కాదు కదా ఇది, రెండు వేల నాలుగులోది. సో అయితే ఇతని బ్యారక్లోకి ఓం ప్రకాష్ అని చెప్పేసి ఒక అతన్ని పంపించారు. ఓం ప్రకాష్ రామకోటి రాసుకుంటుంటే లైట్ తీసేశాడు మొద్దు సీను అని చెప్పేసి ఓం ప్రకాష్కి కోపం వచ్చి డంబెల్ తీసుకొని మొద్దు శ్రీను నెత్తి మీద బలంగా మోది చంపేశాడట. అది అప్పట్లో పోలీసులు మీడియాకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్, అప్పట్లో పోలీసుల దర్యాప్తు ద్వారా తేలిన ఇన్ఫర్మేషన్. ఆ తర్వాత మరి మొద్దు శ్రీను చనిపోయిన తర్వాత మరి ఓం ప్రకాష్ కూడా చచ్చిపోవాలి కదా, మరి అతను ఎలా చచ్చిపోయాడు? చచ్చిపోవాలి కదా అంటే చచ్చిపోతారు మరి, ఎందుకంటే ఒక్కొక్కళ్ళు సాక్షులు ఎలిమినేట్ అవుతూ ఉంటారు కదా. సో ఇది మనం చూస్తున్నాం కదా. సో ఓం ప్రకాష్ ఎలా చనిపోయాడంటే అతని మానసిక స్థితి బాగోలేదని చెప్పేసి విశాఖపట్నం మెంటల్ హాస్పిటల్లో పెడితే అక్కడ చనిపోయాడు. సో చూసారా, ఒక్కొక్కళ్ళు ఎలిమినేట్ అవుతూ వచ్చారు. అయితే పరిటాల రవి హత్య కేసులో మెయిన్ ఇతనైతే ఇంకొక అతను కూడా మెయిన్ ఉన్నాడు, అతని పేరే మద్దెల చెరువు సూరి. మరి మద్దెల చెరువు సూరి కూడా లేచిపోవాలి కదా. సో మద్దెల చెరువు సూరి ఎలా లేచిపోయారు అని అంటే భానుకిరణ్ ద్వారా. భానుకిరణ్ అనే వ్యక్తి మద్దెల చెరువు సూరి దగ్గర ఎప్పుడు ఉంటే ఉండేవాడు, అంటి పెట్టుకుని ఉండేవాడు. సో అతనే చంపేస్తాడు మద్దెల చెరువు సూరిని అని చెప్పేసి మద్దెల చెరువు సూరి కూడా ఎప్పుడు భావించి ఉండడు. కానీ ఆ వెనుక ఉన్న తెర వెనుక కథ నడుపుతున్నారు కదా, సోను సూద్ లాగా ఒక విలన్, మెయిన్ విలన్ ఉన్నాడు కదా. ఆ మెయిన్ విలన్ ఏం చేశాడంటే మద్దెల చెరువు సూరే ఊహించలేని విధంగా భానుకిరణ్ చేత మద్దెల చెరువు సూరిని లేపేయించాడు. భానుకిరణ్ ఒకానొక రోజు కారులో వెళ్తుండగానే మద్దెల చెరువు సూరిని తుపాకీతో కాల్చి అత్యంత దారుణంగా హత్య చేశాడు. ఎందుకు చంపావురా నాయన అంటే, నన్ను చాలా ప్రెషర్ పెడుతున్నాడు, మా ఇద్దరికి వ్యాపార లావాదేవీలు ఉన్నాయి, నేను అతని ప్రెషర్ని తట్టుకోలేకే ఫైనల్గా ఈ నిర్ణయం తీసుకున్నానని చెప్పేసి భానుకిరణ్ చెప్పాడు. కొన్నాళ్ల పాటు ఎక్కడో మధ్యప్రదేశ్లోనో భోపాల్లోనో ఎక్కడో దాక్కున్నాడు. ఆ తర్వాత పోలీసులకి చేతికి చిక్కి అతను చెప్పిన రీజన్ అది. సో అలా పరిటాల రవి హత్య కేసు పూర్తిగా పక్కకి వెళ్ళిపోయింది, తోసేశారు. పక్కకి వెళ్ళిపోయింది అనాలా, తోసేశారనా అనాలా, అది కరెక్ట్ ఆన్సర్ ఏదో మీరే చెప్పండి. ఆ తర్వాత బాబాయి హత్య కేసు దగ్గరికి వద్దాం. వైఎస్ వివేకానందరెడ్డి అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డికి స్వయానా తమ్ముడు.
మాజీ మంత్రి కూడా, మాజీ ఎంపీ కూడా. సో అయితే ఆయన అత్యంత దారుణంగా, అత్యంత భయంకరంగా చంపబడ్డారు ఆయన సొంత ఇంట్లో. సో ఆ మర్డర్ కూడా ఎంత సెన్సేషన్ అనేది మీకు అంత ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అంత సెన్సేషన్ మర్డర్లో కూడా కొంతమంది సాక్షులు ఎలిమినేట్ అవుతూ ఉన్నారు. అలా ఎలిమినేట్ అయిన వాళ్ళలో ఈయన ఒకరు, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తమ్ముడు గౌతమ్ రెడ్డో ఏదో ఉంది ఈయన పేరు, ఈయన కూడా వెళ్ళిపోయారు. ఆ తర్వాత మరో వ్యక్తి, ఈయన గంగిరెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి స్వయానా మామ. వైఎస్ వివేకానందరెడ్డి చనిపోయినప్పుడు వైఎస్ వివేకానందరెడ్డికి కుట్లేసింది ఈయనే. అంటే ఆ గొడ్డలి పోట్లు, అంటే ఫస్ట్ గుండెపోటు అన్నారు కదా, గుండెపోటు వచ్చి ఫస్ట్ వెళ్ళి కమోడుకి కొట్టుకుని మళ్ళీ వెనక్కి పడిపోతే వెనక తలకి గాయాలయ్యి అలా గుండెపోటు గొడ్డలి పోటుగా, అంటే పదునైన కమోడు తగిలి వెనక్కి పడిపోతే మళ్ళీ పదునైన గచ్చు తగిలి తల పగిలిపోయింది. ఇలా కొన్ని కథలు వచ్చాయి కదా కొన్ని మీడియా సంస్థల్లో. సో ఆ కథలు ఆ కథలు రాసిన వాళ్ళు వేరైతే ఈ కుట్లేసిన వారైతే ఈయన గంగిరెడ్డి, ఈయన కూడా చనిపోయారు, అనుమానాస్పదంగానే చనిపోయారని చెప్పేసి అప్పట్లో న్యూస్ వచ్చింది. సో మరి ఎలా ఈ హత్య కేసులతోటి ఇన్వాల్వ్ అయిన వాళ్లే ఎలాగ ఎలిమినేట్ అవుతున్నారు, ఎలా అంతర్ధానం అయిపోతున్నారు, వాళ్ళ చావు వెనుక కారణాలు ఏంటి అనేది పోలీసులు అయితే ఇప్పటి వరకు ఇన్వెస్టిగేషన్ చేయలేకపోయారు అని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహం లేదు. చేయలేకపోయారు అని నేను చెప్పిన మాట కరెక్ట్ అనుకుంటున్నారా, రాంగ్ అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. వాళ్ళకేమైనా ఒత్తిడి ఉందా, లేకపోతే వాళ్ళకి అసలు సాక్ష్యాలే దొరకలేదా, సరైన సాక్ష్యాలు దొరకలేదా అని చెప్పేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. సో అయితే ఇక్కడ ఒక చిత్రమైన విషయం ఏంటో తెలుసా? ఈయన స్వయాన మామ జగన్మోహన్ రెడ్డికి, అయినా ఆయన కూడా హుష్కాకి. సో బాబాయి హత్య కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్న వాళ్ళు కూడా ఒక్కొక్కళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇక బాబాయి వివేక హత్య కేసులో అప్రూవర్గా మారిన మరో వ్యక్తి ఎవరైతే ఉన్నారో దస్తగిరి, ఆయనకి కూడా బెదిరింపులు వచ్చాయట. జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి వాళ్ళ ఇంటికి వచ్చే కొంతమంది బెదిరించి వెళ్ళారని చెప్పేసి వాళ్ళ ఆవిడ కూడా ఆ మధ్య మీడియా ముందుకు వచ్చేసి చెప్పింది. సో మరో సాక్షికి కూడా ప్రాణహాని ఉంది, ఆయన కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అసలే ఆయన అప్రూవర్గా మారారని కూడా మనం వింటున్నాం. ఇక బాబాయి హత్య కేసులో సునీతకు కూడా బెదిరింపులు వచ్చాయట అప్పట్లో. సో ఎందుకు ఈ కేసును పట్టుకుని వేలాడుతున్నావు, నువ్వు ఏమీ చేయలేవు, ఈ కేసులో నీకు అంటే ఎటువంటి న్యాయము జరగదు, ఇది కడప, ఇది కడప రాయలసీమలోని కడప, నువ్వు వదిలేసే ఈ కేసునని చెప్పేసి కొంతమంది పెద్దవాళ్ళతో చెప్పించారని కూడా తెలుస్తుంది. అంటే ఆవిడ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉన్నట్టుగా మనం ఇక్కడ భావించవచ్చు. సో మొత్తానికి చూస్తే ఒక కేసు, ఒక మర్డర్ కేసు కావచ్చు, ఒక నేరం కావచ్చు, ఎన్ని నేరాలకి తావవుతుంది, ఎన్ని నేరాలకి దారి తీస్తుంది అని చెప్పడానికి మరొక ఉదాహరణ, మరొక బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ ఎస్ఐ ఎవరైతే ఉన్నారో sub inspector of police Y Satish Kumar హత్య ఉదంతంగా తీసుకోవచ్చు, ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. ఇంకా ఈ పరకామణి కేసులో ఎంతమంది లేచిపోతారో మనం ఇప్పుడే చెప్పలేము. అసలు ఈ హత్య వెనుక ఎవరుండి ఉంటారు అనేది మాత్రం పోలీసులు విచారణలో తెలియాల్సి ఉంది. ప్రభుత్వం కూటమి సర్కారే ఉన్నప్పటికీ కూడా ఈ పరకామణి కేసులో ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు. ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్ళంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలు. సో కాబట్టి ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరి ఫోన్ల మీద కూడా, వాళ్ళ కదలికల మీద కూడా నిఘా పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి సామాన్య ప్రజల నుంచి, అలాగే శ్రీవారి భక్తుల నుంచి, మరోవైపు తెలుగుదేశం పార్టీ నుంచి ముఖ్యంగా విన్నపాలు అలాగే డిమాండ్స్ పెరుగుతున్నాయి. మరి ప్రభుత్వం ఎలాంటి మూవ్ తీసుకుంటుంది, ఈ కేసును ఎంత త్వరగా డీల్ చేస్తుంది, సతీష్ కుమార్ హత్యకి న్యాయం జరుగుతుందా జరగదా, అసలు పరకామణి కేసు ఏదైతే ఉందో అది కంప్లీట్గా క్లోజ్ అవుతుందా, నిందితులకి శిక్ష పడుతుందా, పరకామణి కేసులో ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరికీ శిక్ష పడుతుందా లేదా తెలియాలంటే వెయిట్ చేయక తప్పదు.